అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్పిన అబద్ధాలనే సుప్రీంకోర్టుకు కూడా చెప్పడము అంటే కొంచెం సొఫిస్టికేటెడ్గా చెప్పింది. సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది. సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇస్తూ అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధానిగా ఉంటుందని, మూడు రాజధానులు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసే ఉద్దేశం తమకు లేదని చాలా స్పష్టం చేసింది. Single capital of the state in an undertaking to court, the government said it will continue with the complete construction of a single capital city for the state of Andhra Pradesh located Amaravati అని చాలా స్పష్టంగా ఇచ్చింది. కాబట్టి ఇక మూడు రాజధానుల విషయము ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోవాల్సి ఉంటుంది అనుకోవాలి. అంటే రాజకీయ మార్పులు ఎలా జరుగుతాయి, కొత్త ప్రభుత్వం వస్తే ఏ విధంగా నిర్ణయాలు చేస్తుంది, సింగిల్ క్యాపిటల్ని మల్టీ క్యాపిటల్గా మారుస్తారా, ప్రాధాన్యత తగ్గిస్తారా అనేది అలా ఉంచితే, as on today Andhra Pradesh high court ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో సింగిల్ క్యాపిటల్, ఒకే క్యాపిటల్ ఉంటుందని, ఏకైక రాజధాని ఉంటుందని, అమరావతి అది రాజధానిగా ఉంటుందని స్పష్టంగా అఫిడవిట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ప్రధాన కార్యదర్శి Neerab Kumar Prasad filed an affidavit before the apex court seeking the direction to dispose of the petitions filed challenging the full bench order of the High Court. అంటే ఇన్ని రోజుల గడువులో దీన్ని పూర్తి చేయాలని ఒక హైకోర్టు తీర్పు చెప్పింది. ఆ హైకోర్టు తీర్పును షెడ్యూల్ని మార్చాలని, అంత తొందరగా నిర్మించడం సాధ్యం కాదని గతంలోనే సుప్రీంకోర్టు, అంటే కోర్టులు సివిల్ ఇంజనీర్లు కాదు, ఆర్కిటెక్ట్లు కాదు, బిల్డర్స్ కాదు, వాళ్ళు ఏ విధంగా ఈ ఆదేశాలు ఇస్తారని హైకోర్టు గతంలో వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే కదా. అందువలన షెడ్యూల్ను మార్చి ఇవ్వాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరింది. Modified schedule of completing the works, ఈ పనులను ఎంత తొందరగా పూర్తి చేయాలి, ఎలా పూర్తి చేయాలి, షెడ్యూల్ మార్చాలని కూడా కోరింది. The remaining land vested with the CRDA will be used for the development of the capital city in terms of the 9 thematic cities and to bring investments, generate employment and create social infrastructure. అంటే రైతులకు ల్యాండ్ పూలింగ్కి భూములు ఇచ్చిన రైతులకు ఇవ్వాల్సిన కమిట్మెంట్ ఇచ్చింది కదా. 1000 గజాల రెసిడెన్షియల్ ప్రాంతము, 200 గజాల కమర్షియల్ ఏరియా ఇస్తామని ప్రామిస్ చేశారు కదా, అవి ఇచ్చిన తర్వాత మిగిలిన భూమిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామని 9 నవనగరాలను నిర్మిస్తామని గతంలో చెప్పారు కదా, ఆ నవనగరాలను నిర్మిస్తాము, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మిస్తాము అని మళ్ళీ పాత పాటే సిఆర్డిఏ పాడింది. అయితే అమరావతి శ్వేతపత్రంలో చెప్పిన అబద్ధాలనే ఈ అఫిడవిట్లో కూడా చెప్పారా అని అనిపించే విధంగా ఉన్నది. అమరావతిపై శ్వేతపత్రంలో ఏమేమి అబద్ధాలు చెప్పారో ప్రజలకు గుర్తుండే ఉంటుంది, వాస్తవాలు ఏమిటో కూడా వారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అమరావతి విజయవాడ గుంటూరు మధ్య ఉండాలని శివరామకృష్ణ కమిటీ చెప్పింది అని శ్వేతపత్రంలో పేర్కొన్నారు. నిజానికి అమరావతి రాజధాని అనేది విజయవాడ గుంటూరు మధ్య వద్దని, ఇక్కడ 3 పంటలు పండే ప్రాంతం నాశనం అవుతుందని కేంద్రం నియమించిన శివరామకృష్ణన్ కమిటీ తెలిపింది. ఈ కమిటీ నిజానికి స్టాట్యూటరీ కమిటీ, చట్టబద్ధమైన కమిటీ. ఈ కమిటీ సిఫార్సులపై కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చర్చించి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందండి. అటువంటిది ఏమీ చేయకుండా ఏకపక్షంగా చంద్రబాబు ప్రభుత్వం 2014-19 సంవత్సరాల మధ్యలో అమరావతినే రాజధానిగా నిర్ణయించింది. దేశ రాజధాని నగరాల కోసం నిర్మాణమైన గ్రీన్ఫీల్డ్ నగరాలని ఫెయిల్యూర్ స్టోరీలని ఎంతమంది చెప్తున్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వినపట్లేదు. 2024లో అధికారంలోకి వచ్చాక తాము చేసిన పనులన్నీ సక్రమమేనన్న అభిప్రాయము బాగా తలకెక్కినట్టుంది చంద్రబాబు నాయుడు. అమరావతి వరదలో మునిగిపోయిన అమరావతి రాజధాని ప్రాంతంలో 70% వరద ముప్పు ప్రభావం ఉన్న ప్రాంతమని నిపుణుల కమిటీ తేల్చి చెప్పినా ఆయన అమరావతిలోనే ఏకైక రాజధాని నిర్మిస్తానని చెబుతున్నారు. అది ఆయన ఆత్మవిశ్వాసము, అతి విశ్వాసము, బార్డరింగ్ ఆన్ ఫూలిష్నెస్, అంటే మూర్ఖత్వం అని చెప్పక తప్పదు. అంటే ఇటువంటి పదాన్ని ఉపయోగించడం నాకు బాధగానే ఉంది, but it is definitely a foolish step. అంటే అసలు రాజధానికి వరద నుంచి రక్షించటానికి తగిన ఏర్పాట్లు చేయాలని రుణాలు ఇస్తున్న వరల్డ్ బ్యాంక్ షరతులు పెట్టిందంటేనే మనం అర్థం చేసుకోవాలి. అంటే వరద ముప్పు లేని ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడా లేవా? ఎందుకని ప్రభుత్వం అలా చేస్తున్నది? చంద్రబాబు ప్రభుత్వం ఇప్పుడు దాదాపు 10,000 కోట్లు వరద నష్టం రాకుండా నివారించడానికే ఏర్పాట్లు చేయాల్సి ఉంది. జలప్రళయాలు వస్తున్న తరుణాలలో, ప్రపంచంలో అనేక దేశాల్లో జలప్రళయాలు వస్తున్న తరుణాల్లో వాటర్ ఫ్రంట్ రాజధాని ఏర్పాటు చేయటం అవసరమా అన్న ఆలోచన చంద్రబాబు ప్రభుత్వానికి కలగటం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం. దేశ నగరాల కోసం నిర్మాణమైన గ్రీన్ఫీల్డ్ నగరాలన్నీ ఫెయిల్యూర్ స్టోరీలే. ఈ విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనకు లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు ప్రపంచంలో ఎక్కడైనా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలన్నీ ఫెయిల్యూర్ స్టోరీలే. ఆ పథకాలన్నీ ఫెయిల్ అయినాయి. అయినప్పటికీ కేసీఆర్ గారు చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళి కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్ట్ కట్టారు. అది 1,00,000 కోట్లకు పైగా అయ్యే ఖర్చు, 1,30,000 కోట్లు ఎంత ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు తుదిరూపు తీసుకోవడానికి. అది ఎప్పుడు పూర్తవుతుంది? మధ్యలో దానిలో లోపాలు, సాంకేతిక లోపాలు, నిర్మాణ లోపాలు ఇన్ని వెలుగులోకి వస్తున్నాయి. మరి అమరావతిలో చంద్రబాబు గారు ఏం చేస్తారో చూడాలి. దేశ రాజధాని నగరాల కోసం నిర్మాణమైన గ్రీన్ఫీల్డ్ నగరాల కథలన్నీ ఫెయిల్యూర్ స్టోరీలే. మయన్మార్ నిర్మించుకున్న రాజధాని నగరం నేపిడా ఒక నిర్జన కాంక్రీట్ జంగిల్ని తలపిస్తున్నది. కాంక్రీట్ అరణ్యంగా మారిపోయిందండి నేపిడా. మలేషియాలో నిర్మించిన పుత్రజయ, ఆస్ట్రేలియాలో నిర్మించిన క్యాన్బెరా, కజకిస్తాన్లో నిర్మించిన ఆస్థానా, టాంజానియాలో నిర్మించిన డొడోమా నగరాల్లో ఇప్పటికీ ప్రభుత్వ పీఠాలు, అధికార యంత్రాంగ కార్యకలాపాలు తప్ప జనజీవన స్రవంతులు కనిపించడం లేదని వార్తలు వస్తున్నాయి. అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు గత ప్రభుత్వం ఎంచుకున్న రియల్ ఎస్టేట్ మోడల్ కూడా సాధారణ ప్రజలకు నివసించడానికి అనువైనది కాదు అని అనేక మంది, ముఖ్యంగా గతంలో సీఎస్గా చంద్రబాబు వద్ద సీఎస్గా పనిచేసిన ఐవైఆర్ కృష్ణారావు గారు చెప్పారు. అలాగే పలువురు విశ్లేషకులు చెప్పారు. Swetchha Media తరచుగా ఈ విషయాన్ని హెచ్చరిస్తూనే ఉంది. యమునా నది నీళ్లు పార్లమెంటు మట్టి ప్రధాని మోడీ తెచ్చాడు అని కూడా చంద్రబాబు గారు శ్వేతపత్రంలో పేర్కొన్నారు. అయితే ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష చేస్తున్న దీక్షలో మోడీని ఉద్దేశించి మా ముఖాన పార్లమెంటు మట్టి యమున నీళ్లు కొట్టాడని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అదే చంద్రబాబు నాయుడు. అలాగే శ్వేతపత్రంలో రాజధాని రాష్ట్రానికి నడి మధ్యనే ఉండాలని నాటి ప్రతిపక్ష నేత జగన్ చెప్పారు అని కూడా శ్వేతపత్రంలో అబద్ధాలు చెప్పారు. రాజధాని కోసం కేంద్రం నియమించిన శివరామకృష్ణ రిపోర్టు పక్కన పెట్టారు. కనీసం ఒక రాజధాని ఏర్పాటు కోసం ప్రతిపక్షాలను సంప్రదించలేదు సరికదా మిత్రపక్షమైన బీజేపీతో కూడా సంప్రదించలేదు. ఇది వాస్తవం. కేవలం అది చంద్రబాబు సొంత నిర్ణయం. డైరెక్ట్గా అసెంబ్లీలో అమరావతి రాజధాని అని ప్రకటించాడు, ముందు ప్రతిపక్ష నాయకులతో చర్చించకుండానే. అంటే చాలా స్వల్పమైన ఓట్ల శాతం తేడాతో గెలుపొందిన చంద్రబాబు నాయుడు అంతటి ధైర్యంగా అటువంటి నిర్ణయాలు చేసేస్తాడు. నాడు నిండు అసెంబ్లీలో జగన్ ఏమన్నాడంటే, మీరు రాజధాని ఎక్కడైనా పెట్టుకోండి, కానీ ప్రభుత్వం భూమి 30,000 ఎకరాలు ఉన్న చోట పెట్టుకోండి, అప్పుడు మన ప్రభుత్వం భూమి అయితే పరిశ్రమలకు తక్కువ ధరలకు ఇవ్వగలుగుతామని చెప్పాడు. అది వాస్తవం. ఇక రాజధాని రాష్ట్రం నడి మధ్యలో ఉండాలనే నిబంధన ఎక్కడైనా ఉందా? ప్రపంచంలో ఎక్కడైనా ఏ దేశంలోనైనా రాజధాని అన్నది మధ్యలో ఉందా? ఉదాహరణకు దేశ రాజధాని ఢిల్లీ ఎక్కడుంది? ఒక మూలన చివరిలో ఉంది. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ ఒక మూలన ఉంటుంది. అలాగే తమిళనాడు, కర్ణాటక రాజధానులు ఎక్కడ ఉన్నాయి? ఈ చెన్నై ప్లస్ బెంగళూరు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులకు దగ్గరగా ఉన్నాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ మధ్యలో ఉందా? చంద్రబాబు చెప్పిన ప్రకారం అయితే ఆసుపత్రులు, ఎంఆర్ఓ ఆఫీసులు అన్నీ మధ్యలో ఉండాలి. అలా ఎలా జరుగుతుంది? అలాగే దేశంలో ఏ నగరంలో అమరావతికి సౌలభ్యం లేదు, అమరావతిలో సౌలభ్యం లేదంటే శ్వేతపత్రంలో చంద్రబాబు ప్రభుత్వం పేర్కొంది. శ్వేతపత్రాలు విడుదల చేశారు కదా, అబద్ధాల పత్రాలు. అమరావతి కృష్ణానదిని ఒడ్డు ఉంది, అది మెత్తడి నేల, చిత్తడి నేల, అది ఊబి నేల. ఒక పెద్ద కట్టడాలకు సరైన ప్రదేశం కాదు, ఇది వాస్తవం. ఖరీదైన రాఫ్ట్ ఫౌండేషన్ వేయాలి, ఫలితంగా ఖర్చు 20% పైగా పెరుగుతుంది. మరి ఏమిటి ఈ రాజధాని అమరావతిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? అమరావతి అన్నది అక్కడ పెద్ద భూకుంభకోణం అని, అది రాజధానికి అనువైన ప్రాంతం కాదని మేధావులు మాజీ ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ, మాజీ ఎన్నికల అధికారి లింగడో, మాజీ ప్రధాన కార్యదర్శి ఐవైఆర్ కృష్ణారావు, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ తదితరులు చెప్పారు. పవన్ కళ్యాణ్ సైతం నవంబర్ 10, 2016 అనంతపురంలో మాట్లాడుతూ అమరావతి అన్నది కేవలం ఒక కులం కోసం కట్టుకున్న రాజధాని అని, అక్కడ రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రజలు బతకలేరని కూడా బాహటంగా చెప్పిన విషయం తెలిసిందే కదా. ఎవరి రాజధాని అమరావతి అనే పుస్తకంలో ఇది ఒక వర్గానికి చెందిన రాజధాని అని మాజీ ప్రధాన కార్యదర్శి ఐవైఆర్ కృష్ణారావు గారు చెప్పారు కదా. రాజధానిలో మొదటి దశ నిర్మాణానికి 1,10,000 కోట్లు కావాలని 58 ఎకరాలు, ఎకరానికి 2 కోట్ల చొప్పున కేంద్రానికి లేఖ రాశారు. 58,000 ఎకరాలు. నిండు అసెంబ్లీలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా 2017లో ఇదే మాట చెప్పారు. మళ్ళీ జూన్ 16, 2024 మూడు దశల్లో అమరావతి నిర్మాణం జరుగుతుందని 1,00,000 కోట్లు కావాలని మళ్ళీ చెప్పారు నారాయణ గారు. వాస్తవానికి ఇప్పుడున్న రేట్ల ప్రకారం రాజధాని మొదటి దశ నిర్మాణానికి 2 నుంచి 3 లక్షల కోట్లు కావాలి. అయితే చంద్రబాబు ప్రభుత్వం 2014-19 మధ్య తలపెట్టిన ఖర్చు ఎంత అంటే 5,674 కోట్లు మాత్రమే. మరో 2,297 కోట్లు బకాయిలు పెట్టాడు చంద్రబాబు గారు. ఆ లెక్కన రాజధాని నిర్మాణం ఎప్పుడు పూర్తి కావాలి? అందుకే జగన్ సీఎం అయిన వెంటనే ప్రపంచ ప్రఖ్యాత బోస్టన్ గ్రూప్ను సంప్రదించి రిపోర్ట్ ఇవ్వమన్నారు. అలాగే రాష్ట్రానికి చెందిన జిఎన్ రావును నియమించిన కమిటీని ఇవ్వమన్నారు, రిపోర్ట్ ఇవ్వమన్నారు. రెండు కమిటీల సూచన మేరకు రాజధానికి కావాల్సిన అన్ని అర్హతలు విశాఖపట్నం ఉన్నాయని ఈ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఈ రెండు రిపోర్టులు కూడా ఇంచుమించు శివరామకృష్ణన్ కమిటీ రిపోర్టుకు దగ్గరగా ఉన్నాయి. అన్నీ రాజధాని హైదరాబాద్లో పెట్టడం వల్ల, హైదరాబాద్ ఒక్కటే అభివృద్ధి చెందడం వల్ల రాష్ట్రం విడిపోవాల్సి వచ్చిందని, రాష్ట్రం సమగ్రంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నా మూడు రాజధానులు ఉత్తమని జగన్ ప్రభుత్వం అభిప్రాయపడింది. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద సిటీ అయిన విశాఖపట్నాన్ని పరిపాలన రాజధాని చేస్తే అక్కడ రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నాయి కాబట్టి 5 నుంచి 10 వేల కోట్లతోనే మంచి పరిపాలన రాజధానిగా తయారవుతుందని జగన్ భావించారు. అంటే ఇప్పుడు అమరావతిలో వరద రాకుండా రక్షించడానికి పెట్టే ఖర్చును విశాఖలో భవనాలను నిర్మిస్తే రాష్ట్ర రాజధానికి కావాల్సిన అంగులన్నీ ఏర్పడతాయి. అంతేకాకుండా విశాఖపట్నంలో ఇప్పటికే 100 వరకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అక్కడ కాస్మోపాలిటన్ కల్చర్ ఉంది, సంస్కృతి. IT కంపెనీలు కూడా ఇప్పటి ముప్పటిగా వచ్చే పరిస్థితి ఉంది. పైగా ఎక్కడ వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి పరిశ్రమలు కూడా తక్కువ ధరకే భూములు ఇవ్వవచ్చు. అప్పుడు త్వరగా అభివృద్ధి చెంది విశాఖపట్నం నుంచి ఆదాయం పెరిగి విద్యా ఉద్యోగావకాశాలు పెరిగి రాష్ట్రానికి మేలు జరుగుతుందని జగన్ ప్రభుత్వం భావించింది. ఇప్పటికే అభివృద్ధి చెందిన కాస్మోపాలిటన్ నగరం విశాఖ. సహజ సిద్ధమైన రేవు పట్టణం, కలకత్తా, చెన్నైలను మించి అంతర్జాతీయ సముద్ర వర్తకాన్ని శాసించగల సత్తా ఉన్న నగరం. దేశంలోని సహజ సంపదలో సగానికి పైగా నిక్షిప్తమైన ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లకు అందుబాటులో ఉన్న నగరం. 100 నగరాల కన్నా విశాఖ మిన్న. స్పెయిన్లో, బ్రెజిల్లోని ప్రముఖ నగరాలకు దీటుగా విశాఖ పెట్టుబడులకు అనుకూలం. పరిపాలన రాజధాని అయితే అభివృద్ధి విస్తరణకు దోహదం చేస్తుంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లో ఉన్న కంపెనీలు తమ సిబ్బందిని విశాఖ మారుస్తామంటే వెళ్ళటానికి ముందుంటారని British deputy commissioner Andrew Fleming August 13, 2021లో చెప్పిన విషయం కూడా కొంతమంది గుర్తుండే ఉంటుంది. విశాఖపట్నం రాజధాని అయితే 10-15 ఏళ్లలో హైదరాబాద్కు పోటీపడే నగరంగా తయారవుతుందని మాజీ ప్రధాన కార్యదర్శి ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా చెప్పారు. ఇది రాజుల కాలం కాదు, ఒక మహానగరాన్ని సృష్టించడం. హైదరాబాద్ నగరానికి ఈ దశకు రావడానికి 450 ఏళ్ల చరిత్ర ఉంది. ఉమ్మడి ఏపీలో 75 ఏళ్లకు కానీ ఇప్పుడున్న స్థితికి రాలేదు అని మర్చిపోకూడదు. హైదరాబాద్ ఈ స్థితికి రావడానికి ఉమ్మడి రాష్ట్రంగా 75 సంవత్సరాల చరిత్ర ఉన్నదన్న విషయాన్ని మర్చిపోరాదు. ఈ అంశాలన్నింటినీ సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంటుందా, లేకపోతే అదే దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయమన్నట్టుగా వ్యవహరిస్తుందా? సిఆర్డిఏ ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం ఇస్తున్న అఫిడవిట్ మీద ఆధారపడి నిర్ణయాలు చేస్తుందా? సాక్ష్యాధారాలు ఎవరిస్తారు? అది కాస్ట్లీ లిటిగేషన్ ఎవరు భరిస్తారు అంటే అదంతా పెద్ద ప్రశ్నార్థకము. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారినప్పుడు రాజధాని నిర్ణయం కూడా ప్రశ్నార్థకంగా ఉండటాన్ని ఆశ్చర్యపోనవసరం లేదు. It's the destiny of APP. ఈ డెస్టినీ మంచి మార్గంలో వెళుతుందా లేకపోతే చెడు మార్గంలో పోతుందా చూడాలి.